ప్రియమైన వారలారా, బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి సంగతులను ప్రశ్నార్థకంగా చెప్పటం అనేది జరిగింది. ఒక విషయాన్ని మనతో చెప్పటానికి, మనకు అర్థం చేయించటానికి బైబిల్లో ఒక ప్రశ్నగా మన ముందుంచటం అనేటటువంటి జరిగింది. బైబిల్ గ్రంథం అందు మనుషుల ప్రశ్నలు ఉన్నాయి, దేవుని ప్రశ్నలు ఉన్నాయి, అలాగే దేవునికి శత్రువైనటువంటి లేదా దేవుని పిల్లలైన వారికి శత్రువైనటువంటి అపవాది యొక్క ప్రశ్నలు కూడా ఉన్నాయి. ప్రశ్నలు అంటే మనందరికీ తెలుసు. ఎందుకు, ఏమిటి, ఎలా, ఎక్కడ, ఎప్పుడు, ఎవరు, ఇవన్నీ కూడా ప్రశ్నలు. బైబిల్లో దేవుని ప్రశ్నలు చూస్తాం. ఆదాము, నువ్వెక్కడున్నావు? కయీను, నువ్వు చేసిన పని ఏమిటి? దేవుని ప్రశ్నలు. అపవాది ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఇది నిజమా? ఈ తోటలో ఉన్న చెట్ల ఫలములలో దేని ఫలములనైనను దేవుడు తినకూడదని మీతో చెప్పెనా? అపవాది ప్రశ్నలు. ఇలా బైబిల్లో భక్తుల ప్రశ్నలు, దేవుని ప్రశ్నలు, అపవాది ప్రశ్నలు, ఎన్నో ప్రశ్నలు మనకు కనబడతాయి. ఇప్పుడు బైబిల్లో ఉన్నటువంటి ఎన్నో ప్రశ్నలలో ఒక ప్రశ్న యోబు గ్రంథంలో ఉంది. అది మనం చదువుకొని ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం నేర్చుకుందాం. యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనం. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అన్నాడు. అక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా ప్రశ్న.
మనమందరం కూడా దేవుని యందు భక్తి కలిగి ఉన్నవారు, అవునా? దేవుణ్ణి నమ్మిన వారు, దేవుని యందు విశ్వాసము కలిగిన వారు, దేవుణ్ణి ఆశ్రయించిన వారందరికీ కూడా ఏముంటుంది? ఏముంటుందండి? భక్తి ఉంటుంది. ఆ భక్తి అట, మనం కలిగి ఉన్నటువంటి భక్తి అట మనకి ఏం పుట్టించాలి? ధైర్యమును పుట్టించాలి. ఇక్కడ అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యమును పుట్టింపదా అంటున్నాడు. ఈరోజు మన జీవితంలో మనం కష్టాల గుండా ప్రయాణిస్తున్నాం, సమస్యల గుండా ప్రయాణిస్తున్నాం, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా ప్రయాణిస్తున్నాం. కొన్నిసార్లు మన పరిస్థితులు మన మనస్సును, మన స్థితిగతులను తలక్రిందులు చేస్తున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏమైపోతామో తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నాం. అలాంటి పరిస్థితుల్లో కొనసాగేటటువంటి మనకట మనకు మన భక్తి ఏం పుట్టించాలట? ధైర్యమును పుట్టించాలట. మామూలుగా మనం ఏదైనా భయాందోళనకు గురై భయముతో ఉన్నామనుకోండి, మనకు ఎవరైనా ధైర్యం చెప్పే వాళ్ళు కావాలి, ఎవరైనా మనతో మాట్లాడే వాళ్ళు కావాలి. ఏమండి, చాలామంది ఇంట్లో కొంతమంది ధైర్యం కోల్పోతే భర్తతో మాట్లాడతారు, భార్యతో మాట్లాడతారు, తల్లిదండ్రులతో మాట్లాడతారు, స్నేహితులతో మాట్లాడతారు, తమకిష్టమైన వ్యక్తులతో మాట్లాడతారు. అంటే వాళ్ళు మాట్లాడితే ఆ సమయంలో నాకు ధైర్యం కలుగుతుంది అని. కానీ ప్రియులారా, ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఒక సమస్యలో, ఒక ఇబ్బందిలో సతమతమైపోయే పరిస్థితుల్లో నీకు ధైర్యాన్ని పుట్టించగలిగేది నీ సాటి మనిషి కాదు. ఎవరు నీకు ధైర్యం పుట్టించాలి? ఎవరు? మనుషులు కాదు. నీవు దేవుని యందు కలిగి ఉన్న నీ భక్తి. ఎవరన్నారు ఈ మాట? ఎవరన్నారు అని మనం ఆలోచిస్తే, యోబు స్నేహితుడైనటువంటి ఎలీఫజ్ అన్నాడండి.
ఎవరన్నారు? యోబు స్నేహితుడైన ఎలీఫజ్ అన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో అన్నాడు, ఏ సందర్భంలో అన్నాడు అని మనం ఆలోచిస్తే యోబును గురించి మనకు బాగా తెలుసు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగినవాడు, చెడుతనమును విసర్జించినవాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు. అతని వంటి వాడెవడు భూమి మీద లేడు. అలాంటి యోబు జీవితంలో ఒక శోధన. ఎలాంటి శోధన అంటే అతనికి ఉన్నటువంటి ఆస్తి అంతా పోయింది. ఒంటెలు పోయాయి, గాడిదలు పోయాయి, ఏమండి ఎడ్లన్నీ పోయాయి, పశు సంపద అంతా ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి నాశనం అయిపోయాయి. ఒక్కొక్కడు పరిగెత్తుకుంటూ చెప్పు చెబుతూ ఉన్నాడు యోబు గారికి, అయ్యా నీ పశు సంపద అంతా నాశనం అయిపోయింది, నీ ఒంటెలు పోయాయి, గాడిదలు పోయాయి, పనివారు చంపబడ్డారు అని ఇలా ఒక్కొక్కరు వచ్చి చెబుతూ ఉంటే ఆ మాటలు వింటూ ఏం చెయ్యాలో అర్థం కానటువంటి స్థితిలో ఉన్నాడు. ఒక్కసారిగా మరొకడు పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పాడట, అయ్యా నీ పది మంది పిల్లలు తమ అన్న ఇంట విందు ఏర్పాటు చేసుకున్నారు, అక్కడ కలుసుకున్నారు. ఇదిగో వారందరూ ఒక ఇంట్లో ఉంటే ఒక గొప్ప సుడిగాలి వచ్చి ఆ ఇంటి నాలుగు గోడలను కొడితే ఆ ఇంటి పైకప్పు కూలి పడింది, నీ పది మంది పిల్లలు చచ్చిపోయారు అని చెప్పాడు. ఒంటెలు పోయాయని ఒకడు చెప్పాడు, గాడిదలు పోయాయని ఒకడు చెప్పాడు, ఏమండి ఎడ్లు పోయాయని ఒకడు చెప్పాడు. ఇవన్నీ నాశనం అయిపోయాయని చెబుతూ ఉండగానే ఇవి ఎలా ఏంటి అని ఆలోచించుకోవటానికి అవకాశం కూడా ఇవ్వలేదు. ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఏం చెప్పాడట? నీ పది మంది పిల్లలు చచ్చిపోయారు అని చెప్పాడట. పది మంది పిల్లలు చచ్చిపోయారనే మాట విన్నప్పుడు నిజంగా ఎలా ఉంటుందండి యోబు గారి పరిస్థితి? ఎలా ఉంటుంది పరిస్థితి? ఎక్కడ కూర్చున్నాం ప్రశాంతంగా, ఫోన్ వచ్చింది, మీ ఇంట్లో దొంగలు పడ్డారట అంటే మీరు ఇక్కడ ఉంటారా? ఉంటారండి? లేదా మీ ఇల్లు కాలిపోయిందట అంటే ఉంటారా? ఉండరే. ఒక్కసారిగా భయం, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, పరుగులు పెడతాం. నిజంగా యోబు గారికి ఆ పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక ఒకటే చేశాడండి. తన వస్త్రాలు చించుకొని బూడిదలో కూర్చొని గోనెపట్ట కట్టుకొని ఒకటే మాట అన్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడు. ఎంత గొప్ప మాట!
అన్నీ పోయిన తర్వాత ఒక భక్తుడు దేవుని సన్నిధిలో మాట్లాడిన మాట అద్భుతం అంటది. తర్వాత మళ్ళీ మళ్ళీ శోధన. నెక్స్ట్ శోధన ఏంటంటే అతని శరీరం అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు భయంకరమైనటువంటి ఏమంటే రోగంతో మొత్తబడి ఉంది. బూడిదలో కూర్చొని ఒక చిల్ల పెంకు తీసుకొని అలా గోక్కుంటూ ఉన్నాడట. అసలు యోబు యోబులా లేడండి. నిజంగా యోబు గారిని ఆదరిద్దామని వచ్చిన స్నేహితులే భయపడిపోయి దూరంగా నిలబడిపోయారు. ఏం అర్థం కావటంలా, ఏంటి యోబేనా, ఏంటి ఇలా మారిపోయాడేంటి, దేనితో పోల్చాలో కూడా అర్థం కాల. అంత భయంకరంగా మారిపోయింది యోబు స్థితి. అలాంటి పరిస్థితుల్లో యోబు తన పుట్టిన దినమును గురించి శపించుకున్నాడండి. తన పుట్టిన దినం గురించి ఎలా శపించుకున్నాడో ఒకసారి చూడండి. మూడో అధ్యాయం మూడో అధ్యాయం మొదటి వచనం. తర్వాత యోబు మాట్లాడ మొదలుపెట్టి తాను పుట్టిన దినమును శపించెను. యోబు ఇలాగనెను, నా తల్లి గర్భద్వారములను అది మూయనందుకును, నా నేత్రములకు అది బాధను మరుగు చేయనందుకును, నేను పుట్టిన దినము లేకపోవునుగాక. మగపిల్ల పుట్టెనని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవునుగాక. ఇదిగో నా తల్లి గర్భద్వారములు అది మూయనందుకు నేను పుట్టేశాను భూమి మీద. అసలు నేను పుట్టకపోయి ఉంటే బాగుండేది, నేను భూమి మీదకి రాకపోయి ఉంటే బాగుండేది, నా తల్లి గర్భద్వారములు మూయబడి ఉంటే బాగుండేది. తన పుట్టిన దినాన్ని శపించుకుంటున్నాడు. తర్వాత మనం ఇదే మూడో అధ్యాయము మూడో అధ్యాయము పదకొండో వచనం చూద్దాం. పదకొండో వచనం, పుట్టుకలోనే నేను ఎలా చావకపోతిని, గర్భము నుండి బయలుదేరగానే నేను ఎలా ప్రాణము విడవకపోతిని, మోకాళ్ళ మీద నన్నెలా ఉంచుకొనిరి, నేనేలా స్తనములు కుడిచి తిని అంటున్నాడు. చూడండి, పుట్టుకలోనే నేను ఎందుకు చచ్చిపోలేదు? ఎందుకంటే తనకు కలిగినటువంటి ఆ బాధ, ఆ వేదన, నిజంగా ఆ పరిస్థితుల్లో దేవుణ్ణి నిందించట్లా, తట్టుకోలేక తన పుట్టిన దినాన్ని తానే ఏం చేస్తున్నాడు? శపించుకుంటున్నాడు. అసలు నేను పుట్టకపోయి ఉంటే బాగుండేది, లేదా పుట్టినప్పుడైనా నేను చచ్చిపోయి ఉంటే బాగుండేది అని ఇలా తన పుట్టిన దినాన్ని శపించుకుంటూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటే యోబు స్నేహితుడు వచ్చి విని యోబుతో మాట్లాడుతున్నాడు.
యోబుతో మాట్లాడుతూ నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో ఏమంటున్నాడు? నీ మాటలు తొట్రిల్లు వానిని ఆదుకొని ఉండెను. యోబు, నీ మాటలు నీ మాటలు తొట్రిల్లిన వారిని ఆదుకున్నాయి. కృంగిపోయిన మోకాళ్ళు గల వారిని నీవు బలపరిచితివి. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలగగా నీవు దుఃఖాక్రాంతుడవైతివి. అది నీకు తలగగా ఏమైపోయావు? నువ్వు కలవరపడుచున్నావు. ఒకప్పుడు కృంగిపోయిన వారిని నువ్వేం చేసావు? బలపరిచావు. తొట్రిల్లిన వారిని ఏం చేసావు? నిలబెట్టావు. అలాంటి వాడు ఇప్పుడు నీకు శ్రమ కలిగితే ఏమైపోయావు? నీకు శ్రమ కలగగా నీవు దుఃఖాక్రాంతుడవైతివి. మనం చాలామందికి ధైర్యం చెప్తూ ఉంటాం, చాలామందికి ధైర్యం చెప్తాం. కొన్నిసార్లు మనకే సమస్య వచ్చిందంటే మనం తట్టుకోలేము. ఏమండి, ఎదుటివారికి చెప్తాం, కానీ మనకు సమస్య వచ్చినప్పుడు మాత్రం తట్టుకోవటం మన చేత కాదు. అంటే అప్పుడు ఏమనుకోవచ్చు అంటే, చెప్పటం ఈజీనే, ఏదైనా కానీ చెప్పటం ఈజీనే. హాస్పిటల్లో నిజంగా ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు ఈ హాస్పిటల్కు తిరిగి తిరిగి చాలామంది రోగులను చూస్తాను నేను. ఏం కాదు, ఏం భయపడద్దు, ఏం కాదు, ఏం కాదు అంటుంటారు. నాకు అనిపిస్తుంది ఆ రోగి ఎంత బాధపడుతుందో, వాళ్ళకు తెలుస్తుంది బాధ, మనకేంటి? మనం అంటాం ఏం కాదు, తట్టుకో, ఓర్చుకో, ఏమి ఇబ్బంది లేదు అంటాం. కానీ అక్కడ ఆ బాధను, ఆ ఇబ్బందిని అనుభవిస్తున్న వారికి తెలుసు. కనుక కొన్నిసార్లు ఇతరులకు ధైర్యం చెప్పగలుగుతాం, కానీ అదే సమస్య, అదే కృంగుబాటు పరిస్థితులు మనకు వచ్చాయంటే మనం తట్టుకోలేము. ఏమండి, ఎవరికైనా బీపీ వచ్చిందనుకోండి, ఏముంది బీపీ, ఉప్పు మానేయండి అంటాం ఈజీగా. మనకు బీపీ వచ్చిందంటే దుప్పటి కప్పుకొని పడుకుంటాం, అంతేనా? ఎదుటివాడికేమో ఉప్పు మానేయండి, కారం మానేయండి అని ఈజీగా చెప్తాం. షుగర్ వచ్చిందని అని అనుకోండి, ఏముంది, తిండి బాగా కంట్రోల్గా ఉండాలి, టైంకి తినాలని ఒక సలహా బాగా ధైర్యంగా చెప్తాం. అదే మనకు వచ్చిందంటే మనం ఎవ్వరికి కనపడం. ఏం అన్న కనపడట్లా అంటే అన్నకు షుగర్ వచ్చింది, అన్నకు రోగం వచ్చింది అంటే ఎదుటోడికి చెప్పేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఆ సమస్యను అనుభవించేటప్పుడు మాత్రం కృంగిపోతాం.
ఇప్పుడు యోబు స్నేహితుడు అంటున్నాడు, నీవు తొట్రిల్లిన వారిని బలపరిచిన వాడు, కృంగిపోయిన వారిని నువ్వు ఆదరించిన వాడు, ఏంటి నీకు ఇప్పుడు బాధ కలిగితే నీకు దుఃఖం కలుగుతుందా అని అంటూ అంటున్నాడండి. ఏమంటున్నాడు ఆరో వచనంలో? నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా యోబు? దేవుని యందు నువ్వు భయభక్తులు గలవాడు, దేవుని యందు భయభక్తులు గలవాడవైన నీవు నీవు కలిగి ఉన్నటువంటి భక్తి నీకేం పుట్టించాలి? ధైర్యం. తర్వాత ఆ క్రింద అంటున్నాడు, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? కాదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించ పుట్టించాలి. ఎందుకంటే భక్తి కలిగి ఉన్నటువంటి వారు, దేవుని యందు భక్తి కలిగి ఉన్నటువంటి వారు దేవుని రెక్కల నీడలో ఉంటారు. దేవుడు వారిని విడిచిపెట్టడు. దేవుడు ఎల్లప్పుడూ తోడై ఉంటాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని యందు విశ్వాసము కలిగిన వారు ఏ పరిస్థితులకు కృంగిపోవటానికి వీలు లేదు, భయపడటానికి వీలు లేదు. సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు ఒకటే మన మనసులో, మనము నిజమైన దేవుని యందు భక్తి కలిగి ఉన్నాం, మన దేవుడు మనకు సహాయం చేస్తాడు అనే ధైర్యం కలిగి ఉండాలి. మన భక్తి మనకేం పుట్టించాలి? ధైర్యం. ఒక మంచి ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. దానియేలు గారు దానియేలు గారు దర్యావేషు పరిపాలన కాలములో ఒక మంచి నాయకుడిగా, యథార్థవంతుడిగా కొనసాగుతున్నాడు. తోటి ఉద్యోగులు కుట్ర పన్ని ముప్పై రోజుల వరకు ఎవ్వరు వారి దేవుణ్ణి పూజించటానికి వీలు లేదు. అలా ఎవరైనా వారి దేవుని యొద్ద విచారణ చేసినా, వారి దేవుణ్ణి పూజించినా వారు సింహాల బోనులో పడవేయబడాలి. ఒక శాసనం చేయించారు. రాజైన దర్యావేషు చేత శాసనం చేయించారు. తర్వాత ముప్పై రోజుల వరకు ఏ విచారణ చేసినా అతడు ఖచ్చితంగా సింహాల బోనులో పడవేయబడాలనే ఆజ్ఞ శాసనం చేసి దానికి రాజుగారి ఉంగరం చేత ముద్రేశారు. శాసనం బలంగా చేయబడింది. అయితే ప్రియులారా, ఇట్టి శాసనంపై సంతకము చేయబడనని దానియేలు తెలుసుకొనినను.
బైబిల్లో అలాగే ఉంది. దానియేలు తెలుసుకొనినను ముమ్మారు తన పై గది కిటికీలు యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా యెరూషలేము వైపు చూస్తూ ముమ్మారు దేవునికి ప్రార్థన చేస్తాడు. ముప్పై రోజులు వారి దేవుణ్ణి ప్రార్థించకూడదు. రాజు దగ్గరే మొరపెట్టాలి. ఏమైనా మొరపెడితే. లేదు ప్రార్థించారా ఏమైపోతారు? సింహాల బోనులో పడవేయబడతారు. ఏమండి, ఇలాంటి శాసనం చేయబడినప్పుడు దానియేలు గారి జీవితంలో నిజంగా ఆ శాసనాన్ని, రాజు శాసనాన్ని లెక్క చేయకుండా ప్రార్థన చేస్తున్నాడు అని అంటే తనకు ఆ పరిస్థితుల్లో ధైర్యమును కలగజేసింది ఏంటి? దేవుని యందు తాను కలిగి ఉన్న భక్తి. ఏమండి, దేవుని యందు తాను కలిగి ఉన్నటువంటి భక్తి. ఆ భక్తి నీకేమవ్వాలి? ధైర్యం, ధైర్యం. నిజంగా దానియేలు అలా చేస్తున్నాడని చెప్పి వెంటనే ఏం చేశారట? బంధించారు, తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఏం చేశారు? సింహాల బోనులో పడేశారు. రాజుగారికి ఆవేళ నిద్ర లేదు, నెమ్మది లేదు. తర్వాత రాత్రి సంగీతం అంతా కూడా పక్కన పెట్టాడు. తెల్లవారక ముందే తెల్లవారక ముందే ఆ సింహాల గుహ దగ్గరికి వెళ్ళి గట్టిగా కేక వేసి పిలిచాడట, దానియేలు, నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగనా అన్నాడట. అని అంటే లోపల నుండి ఏమని స్వరం వినపడుతుంది? రాజు చిరకాలము జీవించునుగాక. లోపల ఉన్నాడా లేడా? ఎలా ఉన్నాడు? ఎలా ఉంటాడు? సింహాల బోన్లో కదా పడేసింది. ఉన్నాడు. సింహాలు రాత్రంతా కూడా అతని చుట్టూ తిరుగుతున్నాయి కానీ ఒక్కటి కూడా ముట్టుకోలేదు. ఏమండి, సింహాల బోనులో వేసేటప్పుడు ఏమైనా వాటికి బాగా ఫుల్లుగా భోజనం పెట్టేశారా? అదేమీ లేదు. తర్వాత మీరు సందర్భం చదివితే ఈ కుట్ర వెనకాల ఎవరున్నారో తెలుసుకొని వాళ్ళని వేస్తే వాళ్ళు అడుగుకు చేరకముందే పైనే క్యాచ్ పట్టుకున్నాయట. ఎముకలు సహితం పగలగొరికేట. మరి దానియేలుని ఏం చేయలేదు? దానియేలు కూడా సింహాల బోన్లో పడినా భయపడలేదు. భక్తి, దానియేలు కలిగి ఉన్న భక్తి ఏం చేసింది? ధైర్యం పుట్టించింది. ధైర్యం.
కొన్ని సంవత్సరాల క్రిందట, ఇంచుమించు ఒక పది సంవత్సరాల క్రిందట అర్ధరాత్రి రాత్రి పన్నెండు గంటల సమయంలో ఫోన్లు వచ్చాయి కొంతమందికి మా వీధిలో. ఫోన్లు వచ్చి ఏమొచ్చిందంటే పిల్లలు పడుకుంటే చచ్చిపోతున్నారట అని వచ్చింది. అది ఎవడో సుట్టం చేశాడు. ఈ సుట్టం ఆ సుట్టానికి చెప్పి, ఆ సుట్టం ఈ సుట్టానికి చెప్పి మొత్తం లేచి కూర్చున్నారు. పిల్లలు పడుకుంటే చచ్చిపోతారట, పడుకుంటే చచ్చిపోతారు. మొత్తం వార్త అంతా ఎక్కడెక్కడి నుండో చేయటం ఫోన్లు. పిల్లలు లేపు కూర్చోబెట్టిన ఆయన పిల్లలు పడుకుంటే చచ్చిపోతారట. ఎందుకు చచ్చిపోతారు పిల్లలు? వీళ్ళంతా ఇలా గలిబిలి అవుతూ ఉంటే ఒక సేవకుడు మందిరంలోకి వెళ్ళి ప్రకటన, దయచేసి గమనించండి, పిల్లలు పడుకుంటే చచ్చిపోతున్నారు. నువ్వు నువ్వు భయపడుతున్నావు, నువ్వు వెళ్ళి ప్రకటన చేస్తావా? కనీస జ్ఞానం ఉందా? నేను చెప్పాను, పడుకోబెట్టండి రా బాబు, పిల్లల్ని పడుకోబెట్టండి, ఎందుకు చచ్చిపోతారు, పడుకోబెట్టండి అని చెప్తాను. మా పిల్లల్ని పడుకోబెట్టాను, ప్రశాంతంగా ఉన్నాం. మొత్తం మైకులో ప్రకటన, మొత్తం లేపు కూర్చోబెట్టి. ఒకడైతే టీవీ చూడండి ఆయన, టీవీ చూడండి, పడుకోవద్దండి, టీవీ చూడండి అంటున్నాడు. పన్నెండు గంటలకు ఏం టీవీ చూస్తారు అండి? లేపి కూర్చోబెట్టాడు. భయం. నేను చెప్పాను, ఏమీ జరగదు, ఏమి జరిగేదే అది ఎవడో పుట్టించిన మాటలు. ఆ పుట్టించిన మాటలకే, పుకార్లకే ఒక భయం. ఏంటి? దేవుని యందు విశ్వాసం కలిగిన వారే కదా, భక్తి గలవారే కదా అంటే బైబిల్ చెప్పింది, పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు ఉన్నారు చాలామంది. భక్తిలో శక్తి ఉంటుంది. భక్తి కలిగిన వాడు ఆ శక్తిని కలిగి ఉంటాడు, భయపడ్డు దేనికి? ఆ భక్తిలోని శక్తిని ఆశ్రయించని వాడు చీమకు కూడా భయపడతాడు, చిన్న ఉపద్రవానికి కూడా భయపడతాడు, చిన్న సమస్యకు కూడా భయపడతాడు. ఈరోజు మీరు కష్టాల గుండా, సమస్యల గుండా, ఇబ్బందుల గుండా ప్రయాణించేటప్పుడు నీకొకటే, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావంటే నీ భక్తి నీకేమవ్వాలి? ధైర్యం పుట్టించాలి. ఎందుకంటే తన యందు భయభక్తులు గల వారిని దేవుడు విడిచిపెట్టడు. అందుకు ఉదాహరణ దానియేలు, యోబు, అబ్రహాము, ఇసాకు, ఇలాంటి భక్తులు ఎందరో మన కళ్ళ ముందు ఒక సాక్షి సమూహము మేఘం వలె మనల్లో ఆవరించి ఉంది.
కాబట్టి మీరు దేవుని యందు భక్తి కలిగి ఉంటే ఆ భక్తి ఖచ్చితంగా మీకు ధైర్యమును పుట్టించాలి. మీ భక్తి మీకు ధైర్యమును పుట్టించే రీతిలో ఉందో లేదో ఒకసారి చూసుకోండి. మీరు భక్తి పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారైతే మీ భక్తి మీకు ధైర్యం పుట్టించదు. కాబట్టి ఒక్కసారి మీ భక్తి జీవితాన్ని పరీక్షించుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ముగిస్తున్నాను.